కదా చూపిస్తారు బాగా.
హైలైట్స్ ఏందన్న మూవీలో?
హైలైట్స్ నాగార్జున గారు.
సంక్రాంతి బరిలో నిలబడుతుందా బ్రో మూవీ?
ఖచ్చితంగా బాగుంది. సెకండ్ హాఫ్ బాగుంది.
రేటింగ్ ఎంత ఇస్తావు?
Three point five three point five. Thank you.
చూడొచ్చు మనం. అంత ఎంత ఎంటర్టైన్మెంట్.
అల్లరి నరేష్ క్యారెక్టర్.
అల్లరి నరేష్ క్యారెక్టర్ మస్తు ఇచ్చాడండి, బాగా ఇచ్చాడు. ఆయనకైతే బాగా యాక్ట్ చేశాడు, మంచిగా చేశాడు, మామూలుగా లేదు.
రాజ్ తరుణ్ క్యారెక్టర్ ఎలా ఉంది?
రాజ్ తరుణ్ ఉంది, బాగానే ఉంది, పర్లేదు. కానీ అల్లరి నరేష్ గారు బాగా ఎక్కువ ఇచ్చారు క్యారెక్టర్.
సినిమా ఓవరాల్ గా హిట్టా ఏంది ఎట్లా ఉంది?
హిట్ అండి, బాగా సూపర్ హిట్. మాకు అసలు బూస్ బంప్స్ లేసినాయి అంటే మ్యూజిక్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగా ఇచ్చారు అసలు. సాంగ్స్ అదిరిపోయింది, కీరవాణి మ్యూజిక్ అదిరిపోయింది, బాగుంది, చాలా చాలా బాగుంది.
సంక్రాంతి బరిలో నిలుస్తుందా?
ఖచ్చితంగా పిలుస్తుంది, ఖచ్చితంగా నిలుస్తుంది. నాగార్జున గారి సినిమా బాగుంది, చాలా బాగుంది.
ముగ్గురు స్క్రీన్ ప్లే ఎలా ఉంది? రాజ్ తరుణ్ గారు, అల్లరి నరేష్ గారు, నాగార్జున గారు
ముగ్గురు స్క్రీన్ ప్లే బాగా సెట్ చేశారు, చాలా బాగుంది. అల్లరి నరేష్ గారు ఫైట్ కూడా బాగా సెట్ చేశారు సెంటర్లో, అది హైలైట్ అనిపించింది, బాగా చేశారు అది ఫైటింగ్స్ కూడా బాగా.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు మూవీకి?
ఫైవ్ ఫైవ్ ఇచ్చేస్తాను నేను, చాలా బాగుంది, చాలా సంతోషపడ్డాను నేను సినిమా చూసి.
సెంటిమెంట్ చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ ఏంటంటే శివ తర్వాత మా నాగార్జున గారు మళ్ళీ చైన్ పట్టింది ఇదే మూవీలో. ఆ సెంటిమెంట్ బాగా కలిసి వచ్చింది, బాగుంది సినిమా, సూపర్ ఉంది.
సూపర్ సం
స్టోరీలో హైలైట్ అంటే సెంటిమెంట్స్, సాంగ్స్ బాగుంది.
ఫ్యామిలీ సో గడిచిన తర్వాత బెస్ట్ బెస్ట్ మూవీ అంటే Naa Saami Ranga.
అల్లరి నరేష్ క్యారెక్టర్ ఎలా ఉందన్న?
ఈ చాలా బాగుంది, చాలా బాగుంది,
అల్లరి నరేష్ గారు అంటే చాలా బాగుంది. గమ్యం తర్వాత సేమ్ ఆ సీక్వెంట్ ఉంది. అల్లరి నరేష్ సెంటిమెంట్ బాగా తీశాడు,
చాలా బాగుంది,
రాజ్ తరుణ్ రాజ్ తరుణ్ క్యారెక్టర్
బాగుంది, అంత బాగుంది.
బాగుంది, కామెడీ అంత బాగుంది, సినిమా చాలా బాగుంది అన్న.
ఈ సంక్రాంతి బరిలో దిగిన సినిమాలో నెంబర్ వన్గా Naa Saami Ranga super hit movie.
Sankranti బరిలో ఫ్యామిలీతో వెళ్ళొచ్చు అన్న, ఫ్యామిలీతో అందరు వెళ్ళి చూడొచ్చు,
Family cinema Soggade cinema మనం ఎలా ఫ్యామిలీ ఆదరించడమో ఈ సినిమా కూడా చాలా ఫ్యామిలీతో ఎంజాయ్ చేస్తారు.
అలా చూడొచ్చు.
సంక్రాంతి గురించి సినిమా మొత్తం ఉంది, సూపర్గా ఆడుతుంది. అది సూపర్ హిట్, చాలా బాగా తీసిండు దర్శకుడు. ట్విస్ట్ల మీద ట్విస్ట్ ఇచ్చాడు చాలా.
కానీ ఒక్క ఫైవ్ మినిట్స్ కూడా బోర్ కొట్టకుండా తీశాడు భయ్యా, సూపర్ బాగుంది
అసలు క్లైమాక్స్ అయితే అదిరిపోయింది. నాగార్జున కత్తిస్తే ఎలా ఉంటుంది అనేది క్లైమాక్స్లో ఇరగదీసిండు. అసలు super hit movie. Thank you.
Movie, బాగుందన్న ఓవరాల్.
చాలా బాగుంది.
నేను ఇచ్చే రేటింగ్ ఏమంటే త్రీ అనమాట. చాలా బాగుంది. సంక్రాంతికి చూడాల్సిన సినిమా, ఫ్యామిలీ తగ్గట్టు చూడాల్సిన సినిమా.
అల్లరి నరేష్ క్యారెక్టర్ ఎలా ఉంది?
అల్లరి నరేష్ క్యారెక్టర్ ఒక ఊర్లో అంటే కామెడీ క్యారెక్టర్, మనం చూసిన గమ్యం ఉంది కదా, ఆ టైప్ క్యారెక్టర్ వచ్చింది అనమాట దీంట్లో. చాలా బాగుంది. అక్కడ చనిపోతారు, ఇక్కడ చనిపోతారు, అదొకటి బాధ వేసింది లాస్ట్లో. ఆ తర్వాత అంతా చాలా బాగుంది. అండ్ రాజ్ తరుణ్ క్యారెక్టర్ అయితే అనిపించలేదు పెద్దగా. ఫస్ట్ హనుమాన్ భయ్య, సెకండ్ ఇదే. కీరవాణి మ్యూజిక్ బ్యా బీజిఎం అయితే చావు కొట్టేశాడు భయ్య. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అంతా చావు, అక్కడక్కడ టచ్ అయింది కానీ అది రొటీన్, బట్ చాలా బాగుంది సినిమా అయితే, చాలా బాగుంది. అన్న రాజ్ తరుణ్ క్యారెక్టర్ వచ్చేసి జస్ట్ వేరే వేరే ఊరు అమ్మాయిని ప్రేమిస్తే మన వాళ్ళు ఎలా కాపాడతారు అనేది రాజ్ తరుణ్ క్యారెక్టర్. పెద్దగా లేదు రాజ్ తరుణ్ క్యారెక్టర్, జస్ట్ చూడాలంటే చూడాలి రాజ్ తరుణ్ ఉంది. మొత్తం సినిమాకి నిలబడింది మొత్తం వెన్నుముక ఎవరంటే మన నాగార్జున, అల్లరి నరేష్ గారు, వీళ్ళిద్దరే. అన్నా హీరోయిన్ కాస్టింగ్ సపోర్టింగ్ క్యారెక్టర్ అన్న, ఆ అమ్మాయిది కూడా చాలా బాగుంది. అండ్ ఓవరాల్గా Naa Saami Ranga అయితే ఈ సంక్రాంతికి సెకండ్ ప్లేస్లో నిలిచిందని నేను అనుకుంటున్నాను.
నరేష్ కూడా బాగుంది భయ్య, బట్ క్లైమాక్స్ ఒకటే అల్లరి నరేష్ ఏడిపిస్తాడు మనకు. లాస్ట్ గమ్యం మూవీ గుర్తొస్తుంది ప్రతి ఒక్కరికి. బాగుంది ఓవరాల్గా.
ఆ, సంక్రాంతి నిలబడుతుంది భయ్య. First Hanuman, second Naa Saami Ranga.
మీ రేటింగ్ ఎంత ఇస్తారన్నా?
Three point five.
పండక్కి పెద్ద బ్లాక్ బస్టర్ అనుకోవాలా?
లేదు భయ్య, హనుమాన్ తర్వాత హనుమాన్ తర్వాత Naa Saami Ranga.
అంటే ముగ్గురు హ్యాండిల్ బాగా చేశారు డైరెక్టర్ గారు, రాజ్ తరుణ్ గారు, అల్లా నరేష్ గారు.
భయ్య కొత్త కొత్త డైరెక్టర్ కదా ఆయన, ఒక కొరియోగ్రాఫరు. బట్ ఫస్ట్ టేకప్ చేసిన మూవీ Naa Saami Ranga పర్ఫెక్ట్గా చేసిండు. ఆ టేక్ టేక్ ఓవర్ కానీ స్క్రీన్ ప్లే, డైలాగ్స్ అంతా హైలైట్గా ఉంది.
మ్యూజిక్ ఎలా ఉంది? ఆస్కర్ ఉన్నారు కీరవాణి గారు.
మ్యూజిక్ బాగుంది భయ్య. మ్యూ- మ్యూజిక్ పరంగా ఒప్పుకోవచ్చు. ఎక్కడే కానీ డిసప్పాయింటెడ్ కాకోకుండా స్లోగా తీసుకెళ్తాడు. క్లైమాక్స్కి వచ్చేసరికి ఏడిపించేస్తాడు.
అంటే నాగార్జున గారు పండక్కి మంచి ఆయన సెంటిమెంట్ చోగ్గాడు చెల్లెలు బంగారు ఇది కూడా.
సెకండ్ సోగ్గాడు భయ్య, క్లైమాక్స్ కూడా బాగుంది. త- అందరూ వెళ్ళి చూడండి తప్పకుండా అన్నట్టు చెప్పడం మర్చిపోయా భయ్య. సంక్రాంతి శుభాకాంక్షలు.